First and second polling officers యొక్క duties ను ఈ వీడియో ద్వారా క్లియర్గా అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ పోలింగ్ ఆఫీసర్ duties ని వివరించడం జరుగుతుంది.
అందులో మొదటిగా కానీ తీసుకున్నట్లయితే ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ అంటే, ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ అంటే APO, assistant presiding officer. APO యొక్క ప్రధానమైనటువంటి విధులు ఏమిటి? ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి వారి యొక్క ప్రధానమైనటువంటి డ్యూటీ ఏమిటి అనేది ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ వచ్చేసి మార్కుడ్ కాపీ ఆఫ్ ఎలక్టోరల్ రోల్కి ఇన్ఛార్జిగా ఉంటాడు. అదేవిధంగా ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఎలక్టార్. మరి థర్డ్ పాయింట్ తీసుకుంటే EPIC or any other document. అంటే ఇక్కడ ఈ 3 పాయింట్స్ని కానీ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ అంటే మొదటి పోలింగ్ ఆఫీసర్ వచ్చేసి మార్కుడ్ కాపీ ఓటర్ల జాబితాకి ఇన్ఛార్జిగా ఉంటారు. అంటే మొదటి పోలింగ్ ఆఫీసర్ యొక్క, ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత ఏమిటి అంటే ఓటర్లని గుర్తించాలి. వచ్చినటువంటి ఓటర్ మొట్టమొదట ఎవరి దగ్గరికి వస్తారంటే మొదటి పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వస్తారు. అయితే మొదటి పోలింగ్ ఆఫీసర్ ఏం చేయాలి అంటే ఆ ఓటర్ని గుర్తించాలి. వచ్చినటువంటి ఓటర్ సరైనటువంటి వ్యక్తి అనా అంటే ఆ ఓటర్ని ఐడెంటిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది అంటే మొదటి పోలింగ్ ఆఫీసర్ది. అయితే ఆ వచ్చినటువంటి ఓటర్ యొక్క గుర్తింపును కూడా పరిశీలించాలి. అంటే గుర్తింపు కార్డు ఏం తెచ్చారు అంటే ఎపిక్ కార్డు తెచ్చారా, లేదంటే ఎన్నికల సంఘం ఆదేశం ప్రకారం నిర్దేశించినటువంటి ఏదైనా గుర్తింపు పత్రాన్ని తెచ్చారా లేదా అనేది పరిశీలించాలి. గుర్తింపు పత్రం ప్రకారం మార్క్డ్ కాపీలో ఉన్నటువంటి పేరు కానీ ఆ గుర్తింపు పత్రంలో ఉన్నటువంటి పేరు కానీ కరెక్ట్గా ఉందా లేదా అనేది అబ్జర్వ్ చేయాలి. వచ్చినటువంటి ఓటర్ కరెక్ట్ అయినటువంటి అభ్యర్థి కాదా అనేది మొదటి పోలింగ్ ఆఫీసర్ వచ్చేసి పూర్తిగా ఐడెంటిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది అంటే మొదటి పోలింగ్ ఆఫీసర్ది. అదేవిధంగా మొదటి పోలింగ్ ఆఫీసర్ వచ్చినటువంటి ఓటర్ యొక్క సీరియల్ నెంబర్ని మరియు పేరుని చదివి వినిపించడం కూడా జరుగుతుంది. మొదటి పోలింగ్ ఆఫీసర్ వచ్చేసి వచ్చినటువంటి ఓటర్ని అసలైనటువంటి ఓటరా కాదా అనేది గుర్తించలేకపోయినట్లయితే వేరే అభ్యర్థి యొక్క ఓటు వేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొదటి పోలింగ్ ఆఫీసర్ వచ్చినటువంటి ఓటర్ని వచ్చినటువంటి ఓటర్ని ప్రశ్నించడం ద్వారా ఓటర్ యొక్క పేరు మరియు తండ్రి పేరు కొన్ని వివరాలు అడగడం ద్వారా నిజమైనటువంటి ఓటర్ అయితే ఎలాంటి తడబాటు లేకుండా పేరు చెప్పేటటువంటి అవకాశం ఉంది, వివరాలు చెప్పేటటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా ఇక్కడ నిజమైనటువంటి ఓటర్ని గుర్తించని పక్షంలో వేరొకరి ఓటు వచ్చినటువంటి ఓటరు ఉపయోగించుకున్నట్లయితే
మరలా అసలైన ఓటర్ వచ్చినప్పుడు టెండర్ బ్యాలెట్కి దారితీసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మొదటి పోలింగ్ ఆఫీసర్ జాగ్రత్తగా ఎలక్టార్ని ఐడెంటిఫై చేయాల్సినటువంటి బాధ్యత అనేది ఉంటుంది. అదేవిధంగా నిర్దేశించినటువంటి ఇతర గుర్తింపు పత్రాలను కూడా ఖచ్చితంగా పరిశీలించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అదేవిధంగా మొదటి పోలింగ్ ఆఫీసర్ వచ్చేసి మార్కుడ్ కాపీలు అంటే ఫోటో ఎలక్టోరల్ రోల్లో వచ్చినటువంటి అభ్యర్థి యొక్క పేరు కింద అండర్లైన్ చేయాలి. అదే పురుషులైతే నేమ్ కింద అండర్లైన్ చేయాలి. అదే మహిళలు అయితే నేమ్ కింద అండర్లైన్ చేసి టిక్ ఇవ్వాల్సి ఉంటుంది.
అదర్స్ అయితే అండర్లైన్ టిక్తో పాటు సీరియల్ నెంబర్ని రౌండప్ కూడా చేయాల్సి ఉంటుంది.
మార్కుడ్ కాపీ అనేది ఇలాగుంటుంది. అయితే మొదటి పోలింగ్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఫోటో ఎలక్టోరల్ రోల్లో అంటే ఈ ఫోటో ఎలక్టోరల్ రోల్లో ఏం చేయాలంటే పేరు దగ్గర అండర్లైన్ చేయాలి. పురుషులైతే పేరు దగ్గర అండర్లైన్ చేయాలి, మహిళలు అయితే అండర్లైన్ చేసి టిక్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కో విధంగా ఫాలో అవుతున్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి మార్కుడ్ కాపీలో పురుష అభ్యర్థులకి క్రాస్ కొట్టడం జరిగింది. అదేవిధంగా మహిళలకి ఏం చేశారంటే క్రాస్ కొట్టి సీరియల్ నెంబర్ని రౌండప్ చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కో విధంగా ఈ మార్కుడ్ కాపీ అనేది చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనకిచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ కానీ పరిశీలిస్తే ఆ అభ్యర్థి పేరు కింద అండర్లైన్ చేయాలి. అంటే పురుష అభ్యర్థులైతే పురుష ఓటర్ అయితే నేమ్ కింద అండర్లైన్ చేయాలి. అదే మహిళా ఓటర్ అయితే నేమ్ కింద అండర్లైన్ చేసి టిక్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే అదర్స్ అయితే నేమ్ కింద అండర్లైన్ చేసి సీరియల్ నెంబర్ని రౌండప్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రస్తుతం మనకిచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫోటో ఎలక్టోరల్ రోల్లో ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మొదటి పోలింగ్ ఆఫీసర్ ఈ ఫోటో ఎలక్టోరల్ రోల్లో అంటే మార్క్డ్ కాపీలో ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓటు వేయడానికి వచ్చినటువంటి ప్రతి ఓటరు కూడా ఏదో ఒక గుర్తింపు పత్రాన్ని మొదటి పోలింగ్ అధికారికి చూపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రధానంగా ఓటరు ఎపిక్ కార్డుని గుర్తింపు పత్రంగా మొదటి పోలింగ్ అధికారికి చూపించాల్సి ఉంటుంది. అయితే ఎపిక్ కార్డు లేనివారు ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి ఇతర గుర్తింపు పత్రాల్లో ఏదైనా ఒక గుర్తింపు పత్రాన్ని చూపించి ఓటును వేయవచ్చు. అయితే మొదటి పోలింగ్ అధికారి
పరిశీలించాల్సినటువంటి, అనుమతించాల్సినటువంటి గుర్తింపు పత్రాలు ఏమిటి అంటే, ఎపిక్ కార్డు కాకుండా అనుమతించాల్సినటువంటి గుర్తింపు కార్డులు ఏమిటంటే passport, driving licence, service identity card అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ కానీ ఇచ్చినటువంటి ఐడెంటిటీ కార్డు, ఏ ఐడెంటిటీ కార్డునైనా కూడా అనుమతించవచ్చు. అదేవిధంగా passbooks with photographs issued by banks or post offices అంటే బ్యాంకు పాస్బుక్ కావచ్చు లేదా పోస్ట్ ఆఫీసులో ఇచ్చినటువంటి పాస్బుక్ కావచ్చు, ఓటర్ తీసుకుని వచ్చినట్లయితే అది కూడా ఒక గుర్తింపు పత్రంగా అంగీకరించాల్సి ఉంటుంది, ఓటు వేయడానికి అనుమతించాల్సి ఉంటుంది. ఎన్నికల సంఘం నిర్దేశించినటువంటి మరికొన్ని గుర్తింపు పత్రాలను కూడా ఆమోదించాల్సి ఉంటుంది. వాటిలో PAN card, smart card issued by RGI and NPR, అదేవిధంగా MNREGA job card, health insurance smart card issued by the scheme of ministry of labour, ఈ కార్డులను కూడా ఓటరు తెచ్చినట్లయితే గుర్తింపు పత్రంగా వీటిని కూడా అనుమతించాల్సి ఉంటుంది. మరికొన్ని గుర్తింపు కార్డులు ఏమిటంటే pension document with photograph, official identity cards issued to the MPs, MLAs, MLCs, ఈ ఐడెంటిటీ కార్డ్స్ని కూడా అనుమతించాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మొదటి పోలింగ్ ఆఫీసర్ తన విధి విధానాల్లో భాగంగా ఇక్కడ చెప్పినటువంటి 10 డాక్యుమెంట్స్ అంటే ఈ 10 గుర్తింపు పత్రాలను అనుమతించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎపిక్ కార్డు కూడా, ఓటర్ గుర్తింపు కార్డును కూడా అనుమతించాల్సి ఉంటుంది. సెకండ్ పోలింగ్ ఆఫీసర్ యొక్క విధి విధానాలని పరిశీలిస్తే సెకండ్ పోలింగ్ ఆఫీసర్ యొక్క ఆధీనంలో ప్రధానంగా ఇండెలిబుల్ ఇంక్ అనేది ఉంటుంది. అంటే చెరగని సిర అనేది సెకండ్ పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. మరి సెకండ్ పోలింగ్ ఆఫీసర్ నిర్వహించాల్సినటువంటి రెండో విధి ఏంటంటే రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్, అంటే 17A మరియు 17B అనేది సెకండ్ పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. అదేవిధంగా 17Aలో సెకండ్ పోలింగ్ ఆఫీసర్ వచ్చేసి సిగ్నేచర్ కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ 17A అనేది రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్, అది ఎలా ఉంటుందో కూడా ఇక్కడ పిక్చర్లో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా 17A రిజిస్టర్ని కానీ 17B రిజిస్టర్ని కానీ ఎలా ఫిలప్ చేయాలనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. దీనినే రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ అంటారు. ఇది సెకండ్ పోలింగ్ ఆఫీసర్ నిర్వహించాల్సినటువంటి రిజిస్టర్ ఇది. దీనిలో పోలింగ్ స్టేషన్ నెంబరు మరియు పోలింగ్ స్టేషన్ మరియు కాన్స్టిట్యుయెన్సీ మరియు స్టేట్ వివరాలు రాయాల్సి ఉంటుంది. అయితే ఇందులో ఫస్ట్ కాలం కానీ తీసుకున్నట్లయితే సీరియల్ నెంబర్, సీరియల్ నెంబర్లో 1 2 3 4 ఇలా వేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. రెండో కాలం కానీ తీసుకున్నట్లయితే serial number of a electoral roll, అంటే ఓటర్ యొక్క ఎలక్టర్ రోల్లో ఉండేటటువంటి సీరియల్ నెంబర్ని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ కాలం కానీ తీసుకున్నట్లయితే సిగ్నేచర్ are thumb impression, సంతకం కానీ వేలుముద్ర కానీ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ కాలంలో రిమార్క్స్ ఉంటుంది. ఈ ఫోర్త్ కాలంలో ఓటర్ తెచ్చినటువంటి ఐడెంటిటీ కార్డుని రాయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎపిక్ కార్డు కానీ తెచ్చినట్లయితే అక్కడ ఈపీ అని రాయాల్సి ఉంటుంది. ఎపిక్ కార్డు కాకుండా ఇతర ఏ డాక్యుమెంట్ తెచ్చినప్పటికీ ఆ డాక్యుమెంట్ పేరు రాసి నెక్స్ట్ లాస్ట్ 4 డిజిట్స్ని అక్కడ నోట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ థంబ్ ఇంప్రెషన్ కానీ సిగ్నేచర్ దగ్గర ప్రధానంగా రెండో పోలింగ్ ఆఫీసర్ చేయాల్సినటువంటి పని ఏమిటంటే పూర్తి సంతకం పెట్టమనాలి. ఇక్కడ పూర్తి సంతకంతో పాటు లేదా ఇనిషియల్ను ఉపయోగించి కానీ ఇనిషియల్ పూర్తి సంతకంతో క్లియర్గా పెట్టమని చెప్పాల్సి ఉంటుంది. అంటే ఇంటి పేరు మొదటి అక్షరాన్ని రాయాలి, అదేవిధంగా పూర్తి సంతకాన్ని పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా ఓటరు సంతకం పెట్టడానికి నిరాకరిస్తే ఎడమ చేతి బొటన వేలి ముద్రను తీసుకోవాలి. అయితే ఓటరు దానికి కూడా నిరాకరించినట్లయితే అతన్ని ఓటు వేయనీయకుండా నిరోధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే గుడ్డివారు కానీ కుష్ఠరోగులు కానీ వచ్చినట్లయితే గుడ్డివారు, వికలాంగులు, కుష్ఠరోగులు, నిరక్షరాస్యులు చేతులను ఉపయోగించే స్థితిలో కానీ ఉంటే వారి ఎడమ బొటన వేలి ముద్రను తీసుకోవాలి. ఒకవేళ అక్షరాస్యుడైతే సంతకాన్ని చేయమనాలి. రెండు చేతులు ఉపయోగించలేని పక్షంలో కానీ ఉన్నట్లయితే సహాయకుడి యొక్క సంతకాన్ని తీసుకోవాలి. అయితే వేలిముద్ర వేస్తాడు, రిజిస్టర్లో సహాయకుడి ముద్ర అన్న వివరాలను రాయాలి. అయితే బొటనవేలి ముద్ర తీసుకున్న తర్వాత ఓటరు బొటనవేలిపై సిరాను ఒక తడిగుడ్డ సహాయంతో తుడిచివేయాలి.
గుడ్డివారు మరియు వికలాంగులుకి సహాయకులుగా వచ్చిన వారికి చెరగని సిరాను ఆ సహాయకుల యొక్క కుడి చేతి చూపుడు వేలుపైన వేయాల్సి ఉంటుంది. అంటే గుడ్డివారు కానీ వికలాంగులు కానీ మరి వృద్ధులకు కానీ సహాయంగా ఎవరైనా వచ్చినట్లయితే ఆ సహాయకులకి కుడి చేతి చూపుడు వేలుపైన ఈ చెరగని సిరాను వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రాక్సీ ఓటరు ఓటు వేయడానికి వచ్చినట్లయితే ప్రాక్సీ ఓటర్కి మాత్రం ఎడమ చేతి మధ్య వేలు మీద చెరగని సిరా గుర్తు పెట్టాల్సి ఉంటుంది. అయితే క్లాసిఫైడ్ సర్వీసు ఓటర్ లిస్టులోని వారి ఓటు వేయడానికి వచ్చేటటువంటి వారిని ప్రాక్సీ ఓటర్స్ అంటారు. అయితే రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో ఈ ప్రాక్సీ ఓటర్ యొక్క రిమార్క్స్ కాలంలో పివి అని పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ డీటెయిల్స్ కూడా రాయాల్సి ఉంటుంది.
మరొక అంశం ఏంటంటే ASD list. ASD voter list ప్రధానంగా వచ్చేసి అబ్సెంటీస్, షిఫ్టెడ్, డెత్ ఓటర్ లిస్ట్లోని ఓటర్స్ ఎవరైనా ఓటు వేయడానికి వచ్చినట్లయితే అటువంటి వారి యొక్క ప్రధానంగా వేలిముద్ర మరియు సంతకాన్ని ఖచ్చితంగా రెండూ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏఎస్డి లిస్టులో నుంచి ఎవరైనా ఓటు వేయడానికి వచ్చినట్లయితే వేలిముద్రను మరియు సంతకమును రెండు రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో అంటే 17Aలో ఖచ్చితంగా సంతకము, వేలిముద్ర తీసుకోవాల్సి ఉంటుంది. మరొక అంశం ఏంటంటే ఎవరైనా ఓటరు రిజిస్టర్ ఆఫ్ ఓటర్లో సంతకం పెట్టిన తర్వాత మరియు చెరగని సిరా మార్కు వేసుకున్న తర్వాత ఓటు వేయడానికి తిరస్కరించినట్లయితే రిమార్క్డ్ కాలంలో రిఫ్యూజ్డ్ టు ఓట్ అని రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా ఓటరు ఓటు రహస్యాన్ని కాపాడకుండా బహిర్గతంగా మాట్లాడడం, ఓటు రహస్యం యొక్క నిబంధనను నిరాకరించినట్లయితే అతన్ని ఓటు వేయనీయాల్సినటువంటి అవసరం లేదు.
అతన్ని ఓటు వేయనీయకుండా అక్కడి నుంచి తిప్పి పంపివేయచ్చు. అయితే అక్కడ రిమార్క్స్ కాలంలో, రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్లో రిమార్క్స్ కాలంలో not allowed to vote అని రాసి ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం చేయాల్సి ఉంటుంది.
ఒక్కోసారి కొందరు ఓటు వేసేందుకు పోలింగ్ బూత్కి వచ్చేసరికి వారి ఓటు వేసి వేసి ఉంటుంది. అలాంటి సందర్భంలో ప్రిసైడింగ్ ఆఫీసరు వారు సరైన ఓటర్ అని నిర్ధారించుకున్న తర్వాత అతన్ని ఓటు వేయడానికి అనుమతించడం జరుగుతుంది. అట్లాంటి సందర్భంలో అతనికి బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటుని వేయనివ్వాల్సి ఉంటుంది. అలా బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేయనివ్వడాన్ని ఏమంటారంటే టెండర్ ఓట్లు అంటారు. వీరిని EVM ద్వారా ఓటు వేయడానికి అనుమతించరు. అయితే టెండర్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసినటువంటి అభ్యర్థులను రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ 17Bలో వారి యొక్క వివరాలను రాయాల్సి ఉంటుంది. ఇక్కడ 17B రిజిస్టర్ని ఉపయోగించాల్సి ఉంటుంది.
17Aలో ఓటరు సంతకం పెట్టిన తర్వాత నెక్స్ట్ థర్డ్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ పోలింగ్ ఆఫీసర్స్ యొక్క duties గురించి వివరించడం జరుగుతుంది. Thanks for watching. Please don't forget to subscribe, share, like, comment for more videos. Thank you.